ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో ఈరోజు గురుగ్రహం యొక్క మంద దృష్టి వలన చికాకులు, మానసికమైనటువంటి ఒక ఆందోళన, విచారం, కోపం, ఆవేశం ఇత్యాది యొక్క ఫలితాలు కలగజేస్తాడు. మరి గొడవలు, ఫైనాన్సు, ధన రాబడి తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి నష్టం కలిగించేటువంటి గ్రహస్థితి అనేది కలదు. భూముల గురించి తగాదాలు ఏర్పడగలవు. బంధువులతో వైరం ఏర్పడుతుంది. ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు అధికమైన నష్టం అనేది కలుగుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇంజనీరింగ్ మరియు ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలవు. మరియు బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైన్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్కు వారికి వ్యాపారాలు, కిరాణం, స్టేషన్ ఇత్యాది రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా నష్టం అనేది కలుగుతుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు తక్కువగా ఉన్నాయి. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి బావుగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క చెడు ఫలితాలు కలిగి ఉంటాయి. కావున రాహుగ్రహానికి పూజలు జరిపించి మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. గ్రహచారంలో గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి దాంపత్య సుఖం కలిగి అనుకూలంగా ఉండాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు గురుగ్రహానికి 16,000 జపం మరియు 1600 సార్లు శనగలతో హోమం చేసి నెయ్యితో హోమం చేసిన అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మంచి శుభ ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్.